హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? ఆఫ్టర్ లాంగ్ టైం కదా. సారీ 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 వీడియోస్ అయితే ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే అంత ఇంట్రెస్ట్, ఓపిక రెండూ లేవు. ఎందుకు లేవో మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే వ్యూ లేదు కాబట్టి. కానీ చూసే వాళ్ళ కోసం షూట్ చేస్తూ ఉన్నాను. సో ఇది లాస్ట్ శుక్రవారం వీడియో. ఈ కార్తీక పౌర్ణమి రోజు నాకు పడక నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోలేదు. సో ఈరోజు వాకింగ్ లాంటివి ఏం చేయట్లేదు. ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాను, ఫిక్స్ అయిపోయాను. ఈ రోజు అంటే ఏ రోజు? ఫ్రైడే. ఎస్. సో పొద్దున నార్మల్గా ఫైవ్ ట్వంటీకి లేచి నేను వాక్ చేస్తాను సిక్స్ ఓ క్లాక్కి పైకి వెళ్ళి. బట్ ఈసారి వాక్ ఏం లేదు, డైరెక్ట్గా నేను నైటే ఇల్లంతా కడిగేసి బయట అంతా కడిగేసాను. సో ఊడ్చి వాకిలి ఊడ్చి ముగ్గేసి స్నానం చేసి పూజ చేయడమేనండి. ఇంట్లో ఆల్రెడీ ఊడ్చేసాను, బయట ఊడ్చేసాను, వాకిలి ఊడ్చేసాను, వాకిలి చల్లుతా ఉన్నాను అనమాట. ఈ నైటీలు కాంబోలో I think five హండ్రెడ్కో ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కో సిక్స్ హండ్రెడ్కో టూ వచ్చాయండి మీషోలోనే. ఒకటి పింక్ కలరు, ఒకటి బ్లూ కలర్ తీసుకున్నాను. తర్వాత ముగ్గేస్తాను ఎర్లీ కదా, మా గల్లీలో సిక్స్ తర్వాతనే లేస్తారు, సిక్స్ థర్టీ తర్వాతనే ముగ్గులు వేస్తారనమాట. నేనైతే అప్పుడప్పుడు ఎనిమిది కూడా అయిద్ది, కానీ ఈ మధ్య ఇప్పుడు తొందరగా లేస్తున్నా కదా, సో ఎర్లీగానే వేస్తాను. సో నా వరకు పొద్దున్న లేచి ముగ్గేయాలి అని నేనేం పెట్టుకోను. పూజలు చేసిన రోజైతే కంపల్సరీ ముగ్గేస్తాను, నార్మల్గా అయితే వాకిలి ఊడ్చేస్తాను అనమాట. సో ఇది మన ముగ్గు బాగుందా? మనకు మరీ అన్ని ముగ్గులు ఏం రావు. సో తులసి కోట దగ్గర దీపం వెలిగించుకుంటాం కదా, సో తులసి కోట క్లీన్ చేసి తులసి కోట దగ్గర కూడా మనం ముగ్గులు పెట్టాలన్నమాట. సో మట్టి దీపం ఉంటుంది నాకు తులసి కోట దగ్గర, కింద చిన్నగా ఆకు పెట్టి మట్టి ప్రమిద వెలిగిస్తాను అనమాట. తులసి కోట తీసుకున్న ఫస్ట్ తీసుకున్నాక ఇది ఫస్ట్ కార్తీక మాసం. సో ఇక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. యాక్చువల్లీ వెళ్ళాక సోమవారం గాలిపల్లిలో వెలిగించవచ్చు. నేను ఊరికి వెళ్ళేది ఉంది సోమవారం. సోమవారం అంటే రేపే సాటర్డే రోజు ఊరికి వెళ్తాను. సో గాలిపల్లి వెలిగించవచ్చు, కానీ తులసి కోట ఉంది కదా, ఇక్కడే వెలిగించాలి అన్నట్టుగా ఇది అన్నీ తెచ్చుకొని పెట్టాక నాకు పీరియడ్ అవడం వల్ల ఆ పండుగ రోజు వెలిగించలేకపోయాను. సో నా స్నానం అయిపోయింది. ఇక్కడ తులసి కోటకి లక్ష్మీదేవి ఉంటారు కదా, సో లక్ష్మీదేవికి ఇక్కడ బొట్లు పెడతా ఉన్నా అనమాట. తులసి చెట్టు నిండుగా ఎందుకు రావట్లేదండి, సన్నగా పొడుగ్గా పారుకుంటా పోతుంది. దట్టు శేఖర్ అప్పుడప్పుడు దాన్ని ఆకులు తెంపుతాడు, నాకు అందుకే చిరాకు వస్తుంది. సో మన ఇండోర్ ప్లాంట్స్ ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. ఏంటో తులసి కోట ఇంట్లోకి వచ్చాక చెట్ల మీద పిచ్చి బాగా పెరిగింది నాకు. ఆ గులాబీ చెట్లు మంచిగా ఎగురొచ్చాయండి. అంటే ఇది తీసి వారం అవుతుంది వీడియో, ఇప్పుడు ఇంకా బాగా ఎగురొచ్చాయి. బెంగళూరు రోజెస్ అన్నమాట. సో మొత్తంకైతే తులసి ఆకులకు కూడా గంధం పువ్వులు పెట్టాను. ఆ తర్వాత ఇప్పుడంటే చాలామంది స్పెషల్ ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటున్నారు. సో మా చిన్నప్పుడు ఇట్లాంటి ఒకే ప్రమిద పెట్టి ఒత్తులను నానబెట్టి మా నానమ్మ ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వేసి ఐదు సార్లు నూనె వేయమనేది అనమాట. సో నేను స్టిల్ అదే ఫాలో అవుతున్నాను. నేను చూసిన ట్రెడిషన్ అదే. సో రీసెంట్ మళ్ళీ ప్రజెంట్ ఫాలో అయ్యేది కూడా అదే. సో ఉసిరొత్తులు, ఉసిరికాయ దీపాలతో పాటు బియ్యం, అండ్ మనకు నచ్చినంత దక్షిణ బ్రాహ్మణుడికి ఇస్తే చాలా మంచిది. చిన్నప్పుడు ఇచ్చేవాళ్ళం. మాకు తెలిసిన ఇంకా దగ్గర అన్నమాట, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉన్న బ్రాహ్మణ్స్ ఇంటికి వస్తే. సో నేను రెడీ అయ్యాను. అన్నీ రెడీ చేసి పెట్టి అన్నీ రెడీ చేసి పెట్టి తేజుని లేపి, రుత్తుని లేపి ఇద్దరికి స్నానం చేపించి ఎర్లీ మార్నింగ్ వెలిగిస్తా అనుకున్నాను. బట్ మా పిల్లలతోటి కలిసి క్వార్టర్ టు సెవెన్ సెవెన్ అవుతుంది. సో ఇప్పుడు వెలిగిస్తూ ఉన్నాం అనమాట. పిల్లలిద్దరిలో రిత్తుకి పూజలు అంటే చాలా ఇష్టం. మనం ఎప్పుడు పూజ చేసినా వచ్చి బొట్టు పెట్టుకుంటాడు. మనం ఎప్పుడు పూజ చేసినా పూజ దగ్గరే కూర్చుంటాడు అనమాట. తేజు కూడా ఇష్టమే, but difference same same but difference లాగా వీడికి చాలా తక్కువ ఇష్టం, వీడికి చాలా ఎక్కువ ఇష్టం అనమాట. సో నేను వెలిగించేసాను. అలాగే ఉసిరి దీపాలు పిల్ల మొత్తం ఏడు పెట్టాను. నేను కొన్ని, పిల్లలు కొన్ని వెలిగించారనమాట. చూడండి, తేజు వెలిగిస్తాడు, రిత్తుకు వెలిగిరాదు. చాలా ఎక్కువ చలి పెట్టింది. సో యాక్చువల్లీ నేను శారీ కట్టుకుంటా అనుకున్నాను, బట్ అవ్వలేదు. ఈ దీపాలు మనకంటే ఎక్కువ మగవాళ్ళు పెట్టి ముట్టిస్తే చాలా మంచిది. కానీ శేఖర్కి ఈవినింగ్ షిఫ్ట్ షిఫ్ట్ కదా, ఫైవ్ టు నైట్ టూ, ఆయన పడుకోవడానికి త్రీ అయిపోతూ ఉంది. సో ఇంత ఎర్లీగా ఆయన లేవలేరు. అందుకే ఆయన లేకుండానే మేమే ముట్టించేస్తా ఉన్నాం. ఆయనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పక్కకు పెట్టేస్తాను అనమాట. సో మేము చేరు మూడు వందల అరవై ఐదు వెలిగించాము. అలాగే ఉసిరి దీపాలు వెలిగించాం. సో ఎంత బాగా అనిపించింది తెలుసా నిజంగానే. ఎర్లీగా మన చిన్నప్పుడు మరీ పొద్దుపోయేదాకా ఎవరు ఉండేవాళ్ళు కాదు. మనం సిక్స్కి లేచే వరకే మన మమ్మీ వాళ్ళు లేచి ఉండేవాళ్ళు. సో అట్లా ఇప్పుడు ఉండట్లేదు. పిల్లల స్కూల్ కోసమే మనం లేస్తున్నాం, వాళ్ళు లేపుతున్నాం కదా. సో ఇట్లా ఎర్లీగా లేచి పూజ చేసి పిల్లలతో చేపిస్తే ఎంత బాగా అనిపిస్తుందో. సో ఋతుగాడికి కాలిద్దని వాడి వత్తులు నేనే ఆయిల్లో వేసాను. ఈ వత్తులు ఒకరోజు ముందు నానబెడితే చాలా బాగా నానుతాయి. బట్ నేను పొద్దునే నానబెట్టేసాను, స్నానం అయిపోయాక. ఒకరోజు ముందు నానబెట్టలేదనమాట. సో ఇద్దరు తేజువాడు స్కూల్కి రెడీ చేసేసాను. ఇంకా వాడు ఏదైనా టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళడమే. పిల్లల్ని పొద్దున్నే లేపి స్నానం చేయించారు కదా, వాళ్ళకి చలి పెడతా ఉందండి. కానీ చిన్నప్పటి నుంచి నేను ఇవి చూస్తూ ఉన్నాను. నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి. సో అట్లా మన పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి నేర్చుకుంటే బాగుంటుందని. సో ఆ చెట్టుకి ఏంటంటే కాక తగులుతుంది, పక్కకు పెట్టేశాను. సో శుక్రవారము కామాక్షి దీపం వెలిగించేస్తాను అనమాట. దేవుడి రూమ్ మొత్తం ఒకసారి గట్టిగా కడగాలండి. లక్ష్మీదేవి పూజ అప్పుడు దీపాంతలు పెద్ద పెట్టేసరికి అంత నల్లగా అయింది. ఈ రాధాకృష్ణులు అయితే ఎంత ముద్దుగా ఉంటారు, వాళ్ళిద్దరి జంట చాలా బాగుంటుంది చూడడానికి. తర్వాత ఇంకా నేను దోశలు వేస్తూ ఉంటే తేజుగాడు రితుగాడు ఆడుతూ ఉన్నారు. చిన్నగా స్వీట్ ఏమైనా చేయాలి. సో నేను పెన్నీళ్ళు వేసాను అనమాట. కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. అయ్యి అసలే మైదా డీప్ ఫ్రైడ్ కదా, రితుకి ఇష్టం కానీ ఎక్కువ వేయలేదు. సో మన పూజ వగేరా అంతా అయిపోయింది. ఇంకా తేజుని తీసుకెళ్ళి స్కూల్ బస్ ఎక్కాలన్నమాట.
ఇంతకుముందు మార్నింగ్ షిఫ్ట్ తేజ్ శేఖర్ ఉండేది. అంటే తేజుని లేపి రెడీ చేసి శేఖర్ పంపించేవాడు. కానీ ఇప్పుడు నేను పంపిస్తా ఉన్నాను అనమాట. రితు లేచి ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా వాని కవర్ పట్టుకొని తేజ్ వాడిని స్కూల్కి డ్రాప్ చేయడానికి వస్తాడు. సో తేజుని స్కూల్ బస్ ఎక్కించి మేము డ్రెస్ మార్చుకొని రుతుగాడు నేను వెళ్తున్నాము గుడికి. చాలా రోజులైంది గుడికి వెళ్ళి. మళ్ళీ ఈరోజు దీపాలు వెలిగించాను కదా, కార్తీక మాసంలో ఒక్కసారైనా గుడికి వెళ్ళాలి. సో వెళ్తూ ఉన్నాను. ఇక్కడ గుళ్ళో ప్రశాంతంగా అనిపించిందండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా ఋతువాడి గుడికి వెళ్తే ప్రసాదం ఇవ్వాలి, కానీ మేము వెళ్ళింది ఎయిట్ ఎయిట్ టెన్కే, ప్రసాదం ఏం లేదు. సో వాడు ఇక్కడ ప్రసాదం ఇవ్వు అన్నం ఇయ్యి అంటా ఉన్నాడు అనమాట. ఆ రోజు ఇత్తడి దీపాలు రోజు కూడా వెలిగిస్తారంట, వాటిని ఏదో దీపాలు అన్నారు పంతులు గారు. సో రోజు కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి డైలీ ఒకటి వెలిగిస్తారంట. సో ఎంత బాగా అనిపించింది. వచ్చాక నేను చేశాను బ్రేక్ఫాస్ట్, ఒక సీతాఫలం తిన్నాను. ఈ సీతాఫలం హైబ్రిడ్వి, ఈడ పురుగులు ఉంటాయి అంటారు కదా, సో చూసుకొని తింటా ఉన్నాను అనమాట. ఏబీసీ జ్యూస్, పిడిక్ రెండు పిడికిళ్ళు శనగ శనగలు, అలాగే ఇది సీతాఫలం. ఇది నా బ్రేక్ఫాస్ట్. సో నేను న్యూట్రిషన్ని కన్సల్ట్ అవ్వాలన్నాను కదా, సో ఆల్రెడీ ఈ రోజు నుంచి ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఎలా ఏంటి అసలు ఎంత వెయిట్ లాస్ అవుతుంది అనేది షేర్ చేస్తాను ఫర్దర్గా వీడియోస్లో. సో రితుగాడు ఏంటంటే బొబ్బలు తింటాను, పొద్దునే బొబ్బలు పెట్టేసుకున్నాడు, తింటా ఉన్నాడు అనమాట. అంటే ఏంటి, ఆలు భుజియా. బొబ్బలు అంటే ఆలు భుజియా, వన్ ఆఫ్ his favourite అన్నమాట. వాడికి చాలా ఇష్టం ఆలు భుజియా వచ్చేసి. సో తేజుకి మ్యాక్సిమం స్వెటర్సే, తేజు రితు ఇద్దరికి కూడా స్వెటర్సేనండి. ఎందుకంటే వెదర్ ఈ మధ్య చాలా ఎక్కువ టూ మచ్గా చల్లగా ఉంటుంది. సో శేఖర్కి టీ పెట్టేస్తాను అనమాట. శేఖర్ డైట్ చేయట్లేదు, నేను చేస్తూ ఉన్నాను. And Shekhar from today start చేశారనమాట. సో నేనైతే చాయ్ వగేరా ఏమీ తాగట్లేదండి. ఇక్కడ చాయ్ అవుతా ఉంది. అలాగే నా కోసం మజ్జిగ అన్నమాట. తెలుసుగా మీకు, నేను డేలో త్రీ ఫోర్ టైమ్స్ మజ్జిగ తాగుతూ ఉంటాను. త్రీ టైమ్స్ అయితే కంపల్సరీ, ఫోర్త్ వచ్చేసి నైట్ నిద్రపోయేటప్పుడు ఆకలి వేసినట్టు అనిపిస్తే తాగుతా అనమాట. కానీ అపెటైట్ సెట్ అయిపోయిందండి, నాకేం స్పెషల్గా ఆకలేదు. ఇప్పుడు ఏంటంటే నేను మీకు ఏదో చెప్తా ఉన్నాను, నేను గాలిపల్లికి వెళ్ళాలి రేపైతే అని చెప్పి చెప్తా ఉన్నాను. పెద్ద సోది వీడియో అయిపోద్దని కట్ చేస్తాను అనమాట వాయిస్ని. సో ఇది నేను చియా సీడ్స్ మధ్యాహ్నం నానబెట్టేసాను. త్రీ ఫోర్ అవర్స్ నానబెడితే చాలు. వీటిలో చాలా న్యూట్రిషన్ ప్రాపర్టీస్ ఉంటాయండి. సో కంపల్సరీ మీ డైట్లో మీరు నార్మల్ చియా సీడ్ వాటర్ అయినా తాగండి, లేకపోతే చియా పుడింగ్ లాంటివో తీసుకోవచ్చు. సో నేనైతే దీనిలో మెల్లగా అర లీటరు మజ్జిగ ఇది. ఇందులో only one one and half teaspoon పెరుగు వేస్తాను అనమాట. చాలా తక్కువ పెరుగుతో చేసుకోవాలి. అండ్ ఇప్పుడు దీన్ని తాగాలి. ఆహ్, ఈ చియా సీడ్స్ వచ్చేసి చియా సీడ్స్ పుడింగ్‌లో అండ్ ఓట్ మీల్‌లో బావుంటది. ఈ మజ్జిగలో it's okay. వాటర్‌లో అయితే ఇంకా మరి తాగలేకుండా అంటే ఆహ్, it's a neutral taste. దానికి టేస్ట్ ఏమి ఉండదు. బట్ ఎక్కువ తాగలేమనమాట. సో, నా ఫేస్‌లో చాలా ఎక్కువ తేడా వచ్చింది. సక్సెస్‌ఫుల్‌గా సెప్టెం అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఫోర్త్ వరకు నేను సిక్స్ పాయింట్ వన్ కేజీ నా వెయిట్ లాస్ అయ్యాను with my own diet. But it's time to take suggestion from nutrition. ఎందుకంటే నాకు విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల చాలా ఎక్కువ కాళ్ళ తిమ్ములు రావడం, పీరియడ్ డిలే అవ్వడం, ఆహ్, నాకు కాలు చేతులు లాగడం ఎక్కువైపోతా ఉన్నాయి. సో, నా డైట్‌లో ఇంకా ల్యాక్ ఆఫ్ న్యూట్రిషన్ ఏదైనా ఉందేమో అని డౌ డౌట్ వచ్చేసి న్యూట్రిషన్‌ని కలవడం జరిగింది. సో, ఇది చియా సీడ్స్. వావ్! చూడడానికి బాగుంటాయి కదా! ఇయి ఇట్లా పెడతారండి. మనకి బుద్ధ బొమ్మ మీద అట్లా పెడితే వాటి మీద చెట్లొస్తాయి. భలే ముద్దుగా అనిపిస్తాయి. కానీ మనం పెడితే అట్లా అంటుకోవు, అవి అన్నీ ఊడిపోతా ఉంటాయి. నేను ట్రై చేస్తాను ఆల్రెడీ. ఆహ్, ఫన్నీగా ఉందని. But it's not working out. So, తర్వాత ఏంటంటే చలో నేను ఆల్రెడీ ఒకరోజు ముందే అన్నయ్యతోటి బ్యాగ్ పంపించేసాను అనమాట. సో, రేపు సాటర్‌డే మేము రేపు ఎర్లీగా వెళ్ళిపోతాం గాలిపల్లికి. సో, రేపంచెల్లి మీరు గాలిపల్లి వ్లాగ్స్‌ని చూస్తారు. మన రంగమనులది గృహప్రవేశం ఉంది. వాళ్ళు మా కోడి బియ్యం పోస్తారు. అలాగే వేరే ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. సో, let's see ఎక్కడెక్కడికి తీసుకెళ్తానో మిమ్మల్ని చూద్దాం. అలాగే ఇది కార్తీక మాసం కదా! దక్షిణ కాశీ అని పిలువబడే మన వేములవాడ రాజన్న టెంపుల్‌ని కూడా మనం విజిట్ చేద్దాం. ఓకేనా? సో, రిత్తుగా నేను వీడియోస్ తీస్తా ఉంటే ఎట్లా చూస్తా చూడండి. నేను హా అంటే వాడు హా అంటాడు. నేను ఆ అంటే నేను ఏదంటే అదే అంటాడండి. నేను డాన్స్ చేస్తే వాడు డాన్స్ చేస్తాడు. అమ్మ కూచి వీడు. అదే ఆపోజిట్‌లో తేజు, డాడీ కూచి. సో, తర్వాత ఏంటంటే చాయ్ అప్పంచి మరుగుతుంది కదా! దాన్ని కప్‌లోకి పోయాలన్నమాట. చాయ్, చాయ్‌తో పాటు నమ్కీన్. శేఖర్ కోసం. మన బాడీలో ఏ పార్ట్ ఎర్లీగా తగ్గుతది తెలుసా? మన బ్రెస్ట్ అంటే మన చేతుల దగ్గర ఆహ్, ఇక్కడ అండ్ మనం బ్లౌజు వేసుకుంటే చూడండి అక్కడ అండ్ పొట్ట. పొట్ట అంటే బెల్లి కాదు. బెల్లి అంత ఈజీగా తగ్గదు. అలాగే హ్యాండ్స్ అంత ఈజీగా. ఈ రెండు తగ్గడానికి చాలా టైం పడతది. నాకు పాత డ్రెస్‌లన్నీ హ్యాండ్స్ దగ్గర ఇప్పుడు సెట్ అవుతున్నాయి. చెస్ట్ దగ్గర టైట్ ఉండి పర్ఫెక్ట్‌గా సెట్ అవుతున్నాయి. కానీ పొట్ట దగ్గర ఇంకొంచెం ఉన్నాయి. మనకి బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి టైం పడతది. సో, తర్వాత ఏంటంటే ఇది వీళ్ళిద్దరు ఆటలు మళ్ళీ మొదలైపోయాయి. ఈవినింగ్ టు ఈవినింగ్ అనమాట.
ఇంకా మా తేజు ట్యూషన్‌కెళ్ళిపోవాలి. సో, ఈ సైకిల్ తేజు కొన్నామా, రితు కొన్నామా అర్థం కావట్లేదు. మా గల్లీలో ఉన్న పిల్లలందరికీ ఈ సైకిల్ ఇప్పుడు కరెక్ట్‌గా సరిపోతది. అండ్ రితుగాడికి పెద్దగా అవుద్ది. కానీ బయటికి తీయట్లేదు. పిల్లలందరూ ఏడుస్తారు. రిత్తేమో ఇయ్య అని ఏడుస్తాడు. సో, గొడవ ఎందుకని ఇంట్లోనే పెడతాను. ఇంట్లో వీళ్ళే ఇద్దరు అన్నదమ్ములు తొక్కు తొక్కుంటారనమాట. ఆ తర్వాత శేఖర్ గారికి ఈవినింగ్ షిఫ్ట్ అని చెప్పాను కదా! తను ఎయిట్ ఓ క్లాక్‌కి డిన్నర్ చేస్తే రెండు వరకే ఉండాలి. ఈలోపు ఆయనకి నిద్ర వచ్చినప్పుడు ఏదైనా తినడమో, ఆకలేయడమో అండ్ టీ తాగడమో చేస్తా ఉంటారు. సో, చాయ్ కంటే బెస్ట్ మఖానా కదా అని చెప్పేసి ఈరోజు the healthiest వేలో మఖానా రోస్ట్ చేసుకుందాం. రోస్ట్ చెప్పాను కాబట్టి తక్కువ ఆయిలే పడతది. చూద్దురు. వన్ టీ స్పూన్ ఆయిల్‌లో వన్ ట్వంటీ క్యాలరీస్ ఉంటాయంట. అంటే ఈ మధ్య నేను పెంచుకున్న జ్ఞానం ఇది. మీతో షేర్ చేస్తా ఉన్నాను. That one tea spoon ఆయిల్‌లో వన్ ట్వంటీ క్యాలరీస్ ఉన్న చేపల పులుసులో, చికెన్‌లో వెయ్యి క్యాలరీస్ అయినా పర్లేదు. నేనైతే నూనె తక్కువ వేయనండి. అది నా అలవాటు. సో, వీటిలో అయితే తక్కువ వేసుకుందాం. సో, ఏం లేదు, డ్రై రోస్ట్ చేసుకోండి మఖానాస్‌ని ten to twelve minutes. Oil ఇప్పుడే వేయకూడదు. మనకి చుంచితేనే చికెన్స్ చుంచితేనే విరిగిపోతది చూడండి. మరమరాలు మాదిరిగా అప్పుడు చుక్క ఆయిల్ వేసుకోవచ్చు. ఓకేనా? ఆయిల్ లేకుంటే దీనికి ఉప్పు, కారం పట్టవు. అందుకే ఆయిల్ వేసుకోవాలి. సో, దీన్ని స్టవ్‌ని సిమ్‌లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. పెద్దగా పెట్టి ఫ్రై చేస్తే ఇవి మాడిపోతాయి కానీ క్రంచీగా, క్రిస్ప్‌గా అవ్వవన్నమాట. సో, మొత్తం చూసారా? ఇంతే ఆయిల్. యెస్. మిక్స్ చేసుకోండి. పైనుంచి ఉప్పు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి మీ ఇష్టం ఉన్నట్టు వేసుకోండి. నేనైతే ఉప్పు, కారం మాత్రమే వేసుకున్నాను. ధనియాల పొడి, పసుపు ఏం వేయలేదు. ఆ తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. మీకు మధ్యాహ్నం ఆహ్, డైట్‌లో ఉన్నప్పుడు మద్ మిడ్ మిడ్ మార్నింగ్ స్నాక్స్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా అండ్ లేట్ నైట్ డ్యూటీ ఉన్నప్పుడు నైట్ తినడానికి బావుంటది. ఓకేనా? కానీ మీరు డైట్ చేస్తుంటే ఈ స్నాక్స్ అన్న ముచ్చట తీసేసి just three meals or two meals in the day చేసేసుకోండి. రిజల్ట్ బావుంటది. సో, మొత్తం అయితే మఖానాస్ are ready. Super. నేను నా డిన్నర్ అయ్యాక కూడా ఒక పది మఖానాలు తినేసాను. అంతేనండి, వ్లాగ్‌ని ఎండ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. Bye bye. Tata. Take care.